సార్ చెప్పండి సార్, ఎన్నికలు త్వరలోనే రాబోతున్నాయి. గడిచిన ఈ ఐదేళ్లలో ycp పాలన గురించి మీ కామెంట్ ఏంటి?
ఫిబ్రవరి రెండో తారీఖు ఎన్నికలు కూడా వస్తుంది. ఎన్నికలు కూడా రాకముందునే గతం రెండు సంవత్సరాల నుంచే ycp ప్రభుత్వంలో కొంచెం అరాజకీయాలు ఉన్నాయి. అంటే వాళ్ళ పొలాలు దున్నేయటం, వాళ్ళ పట్టాలు ఆక్రమించుకోవటం అనేది చాలా దారుణంగా ఉంది. ఎవరైతే tdp నాయకుడు కానీ ప్రతిపక్షాల నాయకులు ఎవరైతే ఉన్నారో అందరి మీద కూడా కేసులు విపరీతంగా కేసులు పెట్టడం అయింది. పోతే కేసులు పెట్టేదే కాకుండా కూడా బంధువులకు బంధువులకి కొంచెం తేడా వచ్చింది. ఎందుకంటే నా తమ్ముడు ycp లో ఉన్నాడు, నేను tdp లో ఉన్నాను అనుకో, నా పొలం తీసేసినప్పుడు మా తమ్ముడు కూడా బాధ, మా అన్న ఆస్తి పోతుందని. ఆ విధంగా కుటుంబాల్లో కూడా కలహాలు జరిగినాయి. ఇదే విధంగా రాష్ట్రం మొత్తం చూస్తే ఇప్పట్లో విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. వ్యతిరేక విపరీతమైన వ్యతిరేకత రావడం కారణం ఏంటంటే ఈ పోలీస్ కేసులు పెట్టి ఒకరినొకరు నెగిటివ్ ఒకటి, ప్రజాపాలన కరెక్ట్గా లేదు, రోడ్లు బాగలేవు. అదే సైదాపురం నుంచి డాగపూడి దాకా రోడ్డు చూస్తే ఒకసారి మీరు కానీ గమనించే రోడ్డు కానీ చూస్తే గందరగోళంగా ఉంది రోడ్డు. ఏ పాపం చేశారో కానీ సైదాపురం మండలం ప్రజలు దాన్ని ఒకసారి గమనించాలి అందరూ కూడా. మినిస్టర్లు ఉన్నారు మన నెల్లూరు జిల్లాలో, ఎమ్మెల్యేలు కూడా మంచి వాళ్ళు ఉన్నారు, కానీ దాన్ని ప్రజాపాలనలో ప్రజల్ని గౌరవించేది పోయింది. పోతే నేను జాతీయ మానవ హక్కుల రక్షణ సమితి నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి అన్ని చూస్తాను. ఈ అరాజకీయాలు, ఈ దౌర్జన్యాలు గతం ప్రభుత్వాలన్నీ కూడా చాలా మారినాయి, కానీ ఈ విధంగా ఎప్పుడు లేదు. కానీ మొన్న కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి నూట యాభై సీట్లు రావడం కారణం ఏంటంటే సెంటిమెంట్. అంటే రాజశేఖర రెడ్డి గారు మంచి పనులు చేశాడు, ఆయన కాంగ్రెస్ లో ఉన్నా ఇంకో ప్రతిపక్షంగా ఉన్నా ఎవరి మీద ఇటువంటి అరాజకీయాలు లేవు. ఇప్పుడు దాడీలు, దౌర్జన్యాలు, అందుట్లో రేషన్ కార్డులు తీసేయటం, ఆధార్ కార్డులు ఓటింగ్ తప్పించేయటం, ఓట్లు కూడా చాలా గల్లతీ చేసేసారు. ఎందుకంటే ఇది పలానా ఓటు అని తెలిసిందనుకో దాన్ని ఉండటం లే, అట్లా ఓట్లు కూడా చాలా తొలగించడం జరిగింది. అందుట్లో ఇప్పుడుండే వాలంటీర్లు ప్రభుత్వం ఏదైతే చెప్తే ఏంటదో ప్రభుత్వం చెప్తే వాలంటీర్లు కూడా చేస్తున్నారు. ప్రభుత్వంలో ప్రభుత్వం జీతాలు ఇవ్వటం వీళ్ళకందరికీ ప్రజల ద్వారా జీతాలు వస్తున్నాయి ప్రభుత్వం చేతికి. అట్టేటప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆఫీసర్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిపక్షంగానే ఎవరు వ్యవహరిస్తుంది. అట్లా ఉండకూడదు పాలన అయిన తర్వాత. ఒకవేళ పార్టీ వ్యతిరేకత ఉంటే నాయకులు నాయకులు పోట్లాడాలి కానీ ప్రజల జోలికి పోకూడదు. ప్రజల జోలికి ఎప్పుడైతే మనం పోగలుగుతామో అప్పుడే ఇదే కాదు ఏ ప్రభుత్వానికైనా జరిగే అన్యాయం అదే. మనకి బ్రహ్మదేవుడు రాత రాస్తాడు, రాజకీయ నాయకుడికి ప్రజలు రాత రాస్తారు.
ప్రజల్లో ఐక్యత పోగొట్టుకున్న తర్వాత అది ఎటువంటి ప్రభుత్వాలైనా కూలిపోతాయి. ఒక్కసారి చూస్తారు. మన ఇప్పుడు మన తెలంగాణ పరిస్థితి ఏమైంది అంతే, ఆంధ్ర కూడా పెట్టే పరిస్థితి. అందుట్లో మూడు రాజధానులు అంటే మూడు రాజధానులకు అవసరం లేదు. ఒక్క రాజధాని ఇప్పుడు అసలు మనకు అమ్మ బ్యూరో అనేది మనకు తెలియ తెలుసు. రాజధాని మనకేది, మనకే చదువులో ఏ బుక్కులో రాజధాని అని చెప్పగలరు పిల్లకాయల పరీక్షలు కూడా. అటువంటి పరిస్థితి దారుణంగా ఉంది. అయినా నేను జాతీయ మానవ హక్కుల రక్షణ సమితి నెల్లూరు జిల్లా అధ్యక్షులు పనిచేస్తున్నాను. సైదాపురం రోడ్డును ఇస్తే దాన్ని ఒకసారి మీరు కూడా గుర్తించి దాన్ని విలేకరులుగా మీరు వీడియో లెటర్గా మీరు పెట్టాలి. దాన్ని సైదాపురం డాగుపొడి అక్కడ దాకా రోడ్డు ఒకసారి మీరు చెక్ చేయాలి కావాలంటే. చూస్తే నిన్న నేను ఆ దారిని వస్తే మోటార్ సైకిల్ వేసుకు రాలేకపోయాను. ఎర్ర దుమ్ము, కళ్ళతో కూడా అద్దాలు లేకుండా బండి అంటే ఆ రూట్లు తాళం, అంత దారుణంగా ఉంది. రోడ్లు లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం అనేది లేదు. కాబట్టి ప్రజలకి వాళ్ళకి ఇప్పుడు అమ్మఒడి లేదు, పద్దెనిమిది నలభై ఎనిమిది సంవత్సరాల వాళ్ళకి డబ్బులు ఎన్ని అనవసరం. ఆటో వాళ్ళకి కూడా అనవసరం. వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళకి లోన్లు ఇస్తే బాగుపడతారు కానీ డబ్బుగా ఇస్తే ఖర్చు అయిపోద్ది. పిల్లకాయలు చదివటం అమ్మఒడి అనేది మాత్రం చదివించాల్సిందే. ప్రతి బిడ్డను చదివి విద్యార్థులు కావాలని కోరుకుంటున్నారు తల్లిదండ్రులు. అందుట్లో కూడా వాళ్ళకి ఫలానా నాయకుడు లేదు ఫలానా మనిషి పక్క మనిషి అంటే వాళ్ళకి తీసేస్తున్నారు, అదిరిస్తూ బెదిరిస్తున్నారు వాలంటీర్లు. మీకు అమ్మఒడి రాదు, రేషన్ మీకు కట్ అయిపోద్ది, మీకు ఏదో వచ్చే గవర్నమెంట్ వచ్చే పథకాలు కూడా ఒక్కటి కూడా చెందవు అనే విధంగా అరాచకం జరుగుతుంది. ఆ అరాచకం ఉండకూడదు, ఏ పాలనలో లేదు. నాకు తెలిసి నేను కూడా ఇరవై ఆరు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో తిరుగుతున్నా. రెండు వేల పద్నాలుగు నుంచి జాతీయ మానవ హక్కుల రక్షణ సమితి నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నా. ఎక్కడ కూడా ఏంటంటే నేను ఎప్పటికీ మీడియాతో మాట్లాడలేదు. ఎందుకంటే సమయ సందర్భంగా ఏదైనా పెట్టినా ఎవరైతే ప్రశ్నించే గొంతు వచ్చినప్పుడు వాళ్ళ మీద ఉక్కుపాదం అయిపోయి వాళ్ళ కేసులు పెట్టడం అనేది అది దుర్మార్గ చర్య. కారణం ఏంటంటే కడుపులో మండినోడు ప్రతి ఒక్కడు ఎవరైనా మాట్లాడతారు, అది అన్యాయం జరిగితే నీకైనా జరగచ్చు, నాకైనా జరగచ్చు. మాట్లాడే గొంతులు పుడతాయి, వేరే రాజ్యాల్లో రాజకీయ నాయకులు కూడా పుడతారు. దాన్ని ఏ విధంగా పరిపాలన చేయాలనేది ఒక గుర్తించి పరిపాలన చేయగలిగితే అన్నీ బాగుంటాయి.
ఇప్పుడు నెల్లూరు నుంచి నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా tdp తరఫున, ఆయన గెలిచే అవకాశం ఉందా?
అంటే అది మా కాన్సెన్సీ కదా సార్, మాది సర్వేపల్లి కాన్సెన్సీ.